హాల్లోకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. కూటమి సభ్యులందరూ కూడా బయట ఉన్న వారు బ్రేక్ఫాస్ట్ చేసి హాల్లోకి రావాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాం.
ఏది కూర్చుని పోండి అమ్మా, స్టార్ట్ చేద్దాం త్వరగా.
మధ్యలో ఉన్న సీటింగు ఒకటి. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తారు. మీరందరూ కూడా బయట ఉన్న వారందరూ కూడా వచ్చి లోపల కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం. దయచేసి ఒక వీడియో మీకు ప్రదర్శిస్తారు. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా మిమ్మల్ని అందరినీ కూడా కూర్చో కూడా లోపలికి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతూ.
రాజమండ్రి గోదావరి ఒడ్డున సొగసుగా తేలిపోయే తెలుగు తాత్వికతకు, గాబాయి దేశ్ముఖ్ గారి ధైర్యానికి నిలయస్పిరి, సంస్కృతికి చిరునవ్వు, తెలుగువారి ఆత్మగౌరవానికి చిరునామా. కార్యాచరణను రూపొందిస్తూ రాజకీయాలను ప్రజల భవిష్యత్తుకు గమనంగా మలుచుకునే నాయకుడు మన ఈ రాజమండ్రి నగరాన్ని మళ్లీ సాంస్కృతిక మణిహారం.
ఉందని అనేక సందర్భాల్లో చెప్పేవారు. మేము వాళ్ళందరికీ మాట ఇచ్చున్నాం, సాంస్కృతిక రాజధాని లాంటి రాజమహేంద్రవరం ఒకగా మారిపోయింది. ఈ క్రైమ్ క్యాపిటల్ గా మారిన దాన్ని మా నాతో పాటు కూటమి నాయకులు అందరూ కూడా పాలు పంచుకున్నారు. ప్రతి ఒక్కరూ విన్నారు. ఆ మహిళలు ఏం చెప్పారన్నది కూడా అందరూ కూడా విన్నారు. అలాగే వారి కోసం ముఖాముఖి మేమే కూర్చుంటే కాదని వాళ్ళు ఉంటున్న పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతంలో ఉన్న స్టేషన్ పెడుతున్నప్పుడు మీ భద్రత మా బాధ్యత. మహిళలు అనేవారు డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి, సాధికారత ఉంది, మా కాళ్ళ మీద మేము నిలబడడానికి ఇంకా వినూత్నంగా ఆలోచించండి అంటే ఈ యొక్క ర్యాపిడో కంపెనీతోటి వాళ్ళకి ఏ విధమైన అవసరాలైనా తీర్చే పరిస్థితి మొదలుపెట్టి అక్కడి నుంచి వస్తున్న సమస్యలు మా దృష్టికి వచ్చిన తర్వాత వెళ్ళడం మొదలుపెట్టినప్పుడు వై జంక్షన్ బీసీ హాస్టల్ కట్టించారు. దేవి చౌక్ దగ్గర బీసీ ఏం చేశారు వైసీపీ వాళ్ళు తెలియదు, కానీ కాంట్రాక్టర్ అయితే పారిపోయాడు. మహాప్రభు నేను చేయలేని
మంచి పేరు ఎప్పుడు వచ్చినా, మంచి పనులు ఎప్పుడు చేసినా కూడా.
సందర్భంగా ఆశీర్వదించి ఎప్పటికప్పుడు మా వెన్నంటే ఉంటున్న ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియచేస్తూ, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిందో అభివృద్ధి, సంక్షేమం, సంక్షేమంలో సూపర్ సిక్స్ అమలుకి కట్టుబడి ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు తల్లికి వందనాన్ని అమలు చేస్తూ ఉన్నాం. అన్నా క్యాంటీన్లు తెరుచుకున్నాం. మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇచ్చున్నాం. పెన్షన్లు పెంచున్నాం. అలాగే దీపం రెండు పథకాన్ని కూడా అమలు చేసుకున్నాం. అతి దగ్గరలో అన్నదాతతో పాటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేస్తామని కూడా హామీ ఇస్తూ, మరి రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా డెబ్బై ఒక్క మెజార్టీతో ఈరోజు కూటమి శాసనసభ్యుడిగా నాకు అవకాశం ఇచ్చున్నారు. ఈరోజు శాసనసభ్యుడు అయిన తర్వాత ఈ అవకాశాన్ని సద్వినియోగపరుస్తూ ఎన్నికల ముందు అనేకమైన డిక్లరేషన్స్ ఇచ్చున్నాను. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం ఒక డిక్లరేషన్ ఇచ్చున్నాను. మీ భద్రత మా బాధ్యత ద్వారా ఏదైతే బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ రహిత నగరంగా తీర్చిదిద్దుతామని ఒక డిక్లరేషన్ ఇచ్చున్నాం. స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దుతామన్నాం. టూరిజం హబ్గా తీర్చిదిద్దుతామన్నాం. ఒక ఇన్నోవేషన్ హబ్ కింద రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దుతామని ఇచ్చిన ప్రతి డిక్లరేషన్ కూడా ఈ సంవత్సరంలో ఏం సాధించామన్నది స్పష్టంగా ప్రజలకి తెలిసే విధంగా, నా కుటుంబ సభ్యులైన ఏదైతే జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులందరికీ కూడా తెలిసే విధంగా కార్యక్రమం తీసుకున్నాం, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఎప్పుడూ లేని విధంగా గత ఐదు సంవత్సరాలు ఎప్పుడూ లేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కోటి డెబ్బై ఐదు లక్షలు ఈరోజు తీసుకొచ్చున్నాం. సిఎస్ఆర్ ఫండ్స్ కింద మూడు కోట్లు తీసుకొచ్చి దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించుకుంటూ వెళ్తా ఉన్నాం. రెండు వందల యాభై కోట్లతో ఈ సంవత్సరంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఒక పక్కన రోడ్స్, మరో పక్కన డ్రైన్స్, ఓ పక్కన పార్కులన్నింటినీ కూడా డెవలప్ చేసుకుంటూ ఒక థీమ్ బేస్డ్ పార్క్స్ తోటి ఈరోజు రాజమహేంద్రవరం ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రధానంగా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత నగరంగా మహిళలు సురక్షితంగా ఈ నగరం ఉంచేందుకు అన్ని విధాలుగా కూడా కృషి చేస్తామని చెప్పాం. తప్పు చేసిన వారు ఎవరైనా తనా మనా అనే భేదం లేకుండా చర్యలను కూడా ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. మారినోళ్ళు మారుతా ఉన్నారు, మారనోళ్ళు తప్పు చేసిన వాళ్ళు జైలుకు పోతా ఉన్నారు. అన్ని విధాలుగా చట్టపరమైన చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇంకా వైసీపీలోనే మార్పు రాల. తప్పు చేసేవారు ఉంటున్నారు, తప్పు చేసిన వారు మీ వారని చెప్పి చెప్పినా కూడా సిగ్గు లేకుండా నిసిగ్గుగా ఇంకా వాళ్ళని వెనకేసి వస్తూ ఉన్నారు. నేను ఆ రోజు చెప్తా ఉన్నాను, ఈ రోజు చెప్తా ఉన్నాను, తప్పు చేసిన వాడు ఎవడు కూడా ఆడు మెడలో బోర్డు వేసుకొని తిరగడు. తప్పు చేసిన వాడు మన పక్కనే ఉండొచ్చు, కానీ తప్పు చేశాడని తెలియచేసి తెలి తెలిసిన తర్వాత కూడా చర్యలు తీసుకోకుండా ఇంకా వెనకేసుకు రావడం అనేది రాజకీయ వ్యవస్థలోని మంచి విధానం కాదు. కూటమి దాన్ని అంగీకరించదు. తప్పు చేసిన వాడు మావాడైనా చర్యలు ఉంటాయి. తప్పకుండా పార్టీకి కూడా దూరం చేసే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే మహిళలు చాలా ముఖ్యం. ఈరోజు మహిళల ఒక ఆశీర్వచనంతో ఈరోజు కూటమి ఎలా ఉంది, వాళ్ళు ఇచ్చిన సహకారంతో ఈ రోజున కుట్టు మిషన్ సెంటర్స్ తీసుకొస్తా ఉన్నాం, తల్లికి వందనం ఇస్తా ఉన్నాం, అనేకమైన కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఇది ఆరంభం.
మొదటి సంవత్సరం, ఈ మొదటి సంవత్సరంలో చేసిన ఇన్ని, రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఇదే రీతిలో ఒక సంవత్సరం అయిన తర్వాత జవాబుదారీతనంగా, పారదర్శకంగా చేసిన ప్రతి కార్యక్రమాన్ని కూడా మా నాయకులకి ప్రజలకు తెలియజేసే విధంగా ఈరోజు ఒక ప్రజెంటేషన్ ఇచ్చున్నాం. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా వెళ్తామని, తప్పకుండా తెలుగుదేశం బీజేపీ జనసేన కలయిక మరో ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉంటుంది, ఈ నగరంలో కూడా అదే విధంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.